ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, ఊహించని అదృష్టం ఈరోజు నీకు రాబోతుంది తల్లి. నువ్వు తాకే ఈ హనుమ ఎన్నో ఏళ్ళుగా అడుగుతున్న కోరికని నెరవేర్చబోతున్నారు తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు మన అందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారండి. మన జీవితంలో ఏదైనా అదృష్టం రాబోతుంది అంటే ఎవ్వరూ కూడా ఊహించలేరు కదా. అంతటి అదృష్టాన్ని ఈరోజు బాబాగారు మన కోసం పంపించారు. ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్న కోరికలన్నీ కూడా తీర్చాలని ఈరోజు ఈ సందేశం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారి మీద నమ్మకంతోని, భక్తితోని, అలాగే ఈరోజు ఇక్కడున్న హనుమంతుణ్ణి తాకుదాం. కేసరి నందనుడు కేసరిని పట్టుకుని వచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి జీవితాలలో సంతోషాలని నింపడానికి బాబాగారు ఇస్తున్న సందేశం ఇది. ప్రతి ఒక్కరూ నమ్మకంతో తాకండి. బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకుందాం తల్లి. ఏమీ లేనివాడు ఏకాకిగా చేస్తుంది ఈ సమాజం. ఎదిగి చూడు, నిన్ను ఎంత ఎత్తున పెడుతుందో తెలుస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఏమీ లేదు నాకు, నేనేమీ చేయలేకపోతున్నాను, నాకు ఎటువంటి డబ్బులు రావటం లేదు అని నువ్వు ఎప్పుడైనా సమాజంలో చెప్పావు అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నట్టే అవుతుంది. ఈ సమాజం నీ దగ్గర ఉన్నంత వరకు కూడా అందరూ నిన్ను మంచివారిని పొగుడుతూ ఉంటారు. అదే నీకు కష్టం వస్తే మాత్రం నిన్ను పలకరించడానికి కూడా ఎవ్వరు దగ్గరికి రారు తల్లి. చూసేవారు ఏమనుకుంటున్నారో అన్న భయంతో బ్రతకూడదు. సృష్టికర్త ఏమనుకుంటున్నాడో అనే భయంతో మాత్రమే బతకాలి. అలా జీవిస్తే జీవితంలో ఒక పరమాత్మ ఉంటుంది. ఈరోజు కాలం కలిసి రాలేదని బాధపడద్దు. నీ జీవితంలో లేనిపోని కష్టాలు కొని తెచ్చుకొని ఇబ్బందులు పాలవుతున్నావు తల్లి. ఈరోజు కష్టం ఉంది కదా అని బాధపడుతూ కూర్చుంటే నీ జీవితంలో నువ్వు ఏదైతే సాధించాలి అని ఎదురుచూస్తున్నావో దానిని నువ్వు సాధించలేక అక్కడే ఆగిపోతావు. ఈరోజు నేను చెప్పినట్టుగా, ఈ సాయి చెప్పినట్టుగా చేసి చూడు, జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటావు తల్లి. వినేటప్పుడు వినయంతోనూ వినాలి. నీ జీవితంలో ఏ కష్టం వచ్చినా సరే నీకంటూ ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు చెప్పింది నువ్వు తూచా తప్పకుండా పాటిస్తూ ఉండాలి. మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి. మర్యాదను నువ్వు ఎంత తీసుకుంటే అంత మంచిది. నీ జీవితానికి అడిగేటప్పుడు ఆప్యాయతతో అడుగు. ఆప్యాయత ఉంటేనే నీ జీవితంలో ఏదైనా సాధిస్తావు. సమాధానం చెప్పేటప్పుడు సంస్కారం చాలా అవసరం. సంస్కారంతో కూడినటువంటి బుద్ధి నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతుంది తల్లి. పాపపుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే బిడ్డ అంటూ ఆ భగవంతుడు నువ్వు చేసిన కర్మలను బట్టి నీకు ఏ శిక్ష విధించాలి అన్నది నిర్ణయించబడుతుంది. నువ్వు చేసిన మంచి కర్మలు నీ జీవితానికి మంచిగా కనిపిస్తాయి. అదే నువ్వు చెడు కర్మలు చేస్తే జీవితం అంతా చెడు కర్మలతోనే బాధపడవలసి వస్తుంది. వాటి కర్మను తప్పకుండా తీర్చాలి తల్లి. నువ్వు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటల్ని మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఎప్పుడూ కూడా ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు. అంతర్గతంగా ఉండే శక్తులు అవి. అందరిలోనూ ఉండవు. ఇలా ఉన్నవారిలో ఎంతో ధైర్యం అనేది ఉంటుంది. కొందరిలో మాత్రమే ఇవన్నీ కూడాను ఉంటాయి. ఎప్పుడూ కూడా సాయి భక్తులు అందరూ కూడా వివేకంతో ఆత్మ విమర్శన చేసుకుంటూ ఇలా నిజమైన సాయి సాంప్రదాయం ఏమిటో తెలుసు కదా, తెలుసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. సాయి మనకి భగవంతుడు కొన్ని జీవుల్ని అప్పచెప్పారు. వాళ్ళ మంచి చెడ్డలు వాళ్ళ తరంపు నా బాధ్యత అని సాయి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడాను 2-3 రోజుల తర్వాత ఇక్కడికి రా, కొద్దిసేపు నాతో మాట్లాడి ఆ తర్వాత వెళ్ళు. నువ్వెక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా సరే నాకేం అభ్యంతరం లేదు, వెళ్ళు, భయపడవద్దు, నేను నీతోనే ఉన్నాను, నువ్వు ఎటువంటి భయం పడవలసిన పని లేదు. ప్రేమ రఘుర్కులైన మరుక్షణమే ధ్యానం అనేది మొదలవుతుంది. ప్రేమను అనుభవించటం, వ్యక్తీకరించడమే నిజమైన ధ్యానం. అవి నా భక్తులలో నిండుగా ఉంటాయి. ఎందుకంటే శ్రద్ధ సబూరి ఉన్న వారి జీవితం సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటుంది. తల్లి, నీ గుణం గుడ్డిదైతే ఆలోచనలు అవిటివయ్యాయంటే ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా దేవుడు మెచ్చడు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా గుణవంతురాలిగా ఉండాలి. ఈ సాయి బిడ్డగా ఉండాలి. అంటే శాశ్వతంగా ఈ సాయిని చెయ్యిని అందుకోవాలి అంటే ఈ సాయి చెప్పినట్టుగా నడుచుకోవాలి. శరీరాలు శాశ్వతం కావు, సంపదయు స్థిరయు కాదు. మృత్యువు ఎల్లప్పుడూ కూడా సమీపంలోనే ఉంటుంది. కావున ధర్మం ప్రకారం నడుచుకొని పుణ్యం ఆర్జించాలి. తల్లి, జీవితంలో పాతాళానికి పడిపోయాం, ఇంకా ఏ అవకాశము లేదు అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అది ఎవరి ప్రార్థనో లేక దీవెనో తెలియదు, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో ఆదుకుంటుంది. అది మన పెద్దలు చేసుకున్న పుణ్యమో లేక మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో అది మనకు ఈ విధంగా ప్రాప్తిస్తుంది. సమయానుకూలంగా భగవంతుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. తల్లి, మన చుట్టూ ఉన్నవారు అంత మంచివారే అనుకోవటం నిజంగా మన మూర్ఖత్వమే అవుతుంది. 100 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా సరే వారు చెడ్డవారే అవుతారు. చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా మంచోడివే అంటారు. జనానికి నీ గతంతో పని లేదు. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ విధంగానే వాళ్ళకి నచ్చిన విధంగా మనల్ని పైకి చూస్తారు. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వొచ్చినప్పుడు నలుగురితో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అనే అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అనే అంటారు. జీవితం మనకు ఒక విచిత్రంగా కనిపిస్తుంది. కాలం ఎవ్వరి కోసమూ ఆగదు తల్లి. ప్రతి అనుభవం కూడా ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. నువ్వు ప్రతి క్షణం బాధపడుతూ కూర్చుంటూ ఉంటే నువ్వు ఇంకా ముందుకు వెళ్ళలేవు. ఇతరులకు చెప్పడానికి మనమెవరం? దాని వలన మనలో అహం బలపడుతుంది. బాబాగారు నాకు నా వారు కానీ, నాకు చెందినవారు కానీ, నేను ఆయనకు చెందినవాడిని అనే ఎరుక ఉంటే అది చాలు. ఎప్పుడూ కూడా బాబాగారు ఈ మాటని చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడాను ఏ అనుభవము కూడా సులభంగా మనకి రాదు, అనుభవిస్తేనే కదా వస్తుంది. కాబట్టి జీవితంలో మనకు వచ్చిన కష్టమైన సంతోషమైన అనుభవిస్తేనే కదా అది మనకు చిరకాలం మన గుండెల్లో మిగిలిపోతుంది. తల్లి, కొరత అన్నది సృష్టిలో లేనే లేదు. అవసరానికి మించిన కోరటం వంటనే ఊహజనితమైన కొరత ఏర్పడి మనల్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటుంది. తల్లి, ఒక కుండ నీతి చెబుతా విను తల్లి. ఒకసారి కుండను ఎవరో అడిగారంట, నాలాంటిది అనుకో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ఉంటే ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం నీకు అని అడిగిందంట. అప్పుడు కుండ జవాబు ఇచ్చింది, నేను ఎప్పుడూ ఒక్కటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోనికే. సరే, మధ్యలో ఆవేశం, గర్వం లాంటివి అవసరమా నాకు అని చిరునవ్వుతో జవాబిచ్చింది ఆ కుండ. మరి మనం దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి? మధ్యలో వచ్చేవి మనకు సంపద, ముఖ్యంగా డబ్బు, మనుషులు మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. డబ్బున అంతే, మనుషులైనా సరే వాటి గురించి మనం అహంకారంతోనో గర్వంతోనో దూరం చేసుకోవటం కానీ లేదా దగ్గర చేసుకోవటం కానీ చేసుకోకూడదు. ఏవి అయినా సరే కానీ అవి అశాశ్వతం అనే గుర్తుపెట్టుకొని మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగలుగుతుంది. ఎదురు దెబ్బలకు తట్టుకొని నిలబడితేనే ఏ మనిషి అయినా కూడా జీవితంలో పరిపూర్ణంగా ఎదగలుగుతాడు. తల్లి, నీ జీవితంలో కూడా అంతే, కష్టాలు సుఖాలు ఇవన్నీ అశాశ్వతమని గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో ఎప్పుడూ ఒక పక్క కష్టాలు, మరో పక్క సుఖాలు రానే వస్తూ ఉంటాయి. సుఖాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా ప్రతి క్షణము గడపాలి. అదే కష్టం వస్తే ఆ కష్టం నుండి ఎలా బయటపడాలని ఆలోచించాలి. అంతేకాని ఆ కష్టం ఒకవేళ నీకు మరింత కష్టాన్ని కలిగిస్తూ ఉంటే భగవంతుని ముందు కూర్చొని చెప్పుకుంటాం.
దానికి తగిన శక్తిని ప్రసాదించమని అడగాలి. బాబా, నేను ఇంత కష్టాన్ని అనుభవిస్తున్నాను బాబా, కానీ నా శరీరం తట్టుకోలేకపోతుంది ఏంటి బాబా, దీనికి తగిన పరిష్కారం లేదా బాబా అని బాబా ముందు కూర్చొని అడుగుతాం. తల్లి, సంకల్ప బలం అనేది ఉండాలి, కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. అంతే. నువ్వు సంకల్ప బలంతో గట్టిగా పోరాడు. ఏ కష్టము నేను ఏమీ చేయలేదు. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ, ఇవన్నీ కూడా వ్యర్థమే అవుతాయి. తల్లి, నా జీవితంలో బాబా నాకు ఇది లేదు అది లేదు అని ఏడ్చే కన్నా ఉన్నదానితో సంతృప్తి చెందు. ఉన్నదానిలోనే అవకాశాన్ని వెతుక్కో. అప్పుడు వివేకవంతులుగా ఉంటావు. తల్లి, రుచిని నమ్ముకొని శరీరాన్ని నువ్వు పోషించగలిగితే ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యాన్ని మాత్రం నువ్వు తెచ్చుకోలేవు. తల్లి, మన అభివృద్ధికి కొన్ని ఆటంకాలు కలిగించేవి ఉన్నాయి, అవి నువ్వు తెలుసుకోవాలి. విలువలు లేని రాజకీయాలు, కష్టం లేని సంపాదన, సంతోషం లేని వివేకం, అలాగే మనకి జ్ఞానం లేని వ్యక్తిత్వం, ఇవన్నీ కూడాను, నీతి లేని వ్యాపారం, మానవత్వం లేని విజ్ఞానం, త్యాగం లేని ఆరాధన, ఇవన్నీ కూడా భవిష్యత్తులో నీకు వ్యర్థమే అవుతాయి. ధనవంతుడు వేళ్లకు తింటాడు, అలాగే ముష్టివాడు కూడా వేళ్లకు తింటాడు. తేడా ఏమిటంటే ధనవంతుడు కోరింది తింటాడు, ముష్టివాడు వేసింది తింటాడు. కోరింది తినేవాడు కర్మయోగి, వేసింది తినేవాడు భక్తి యోగి. తల్లి, ఈ ప్రపంచంలో ఎవరిపైనా కూడా ఎక్కువగా ఆధారపడకుండా ఉండాలి. నువ్వు చీకట్లో ఉన్నప్పుడు నీ నీడ కూడా నీతో ఉండదు. పిల్లలు దేవుళ్ళతో సమానం. వారితో అబద్ధాలు చెప్పించవద్దు, వారికి చెడు పనులు చెప్పకూడదు. ఎప్పుడూ కూడా మంచి పనులే చెప్పు. నీ భవిష్యత్తులో నీ చుట్టూ ఉన్న వారితో నువ్వు ఆనందంగా ఉండాలి అన్నా కూడా నీ వాళ్ళతో, నీ కుటుంబ సభ్యులతో నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా ముందు వారిని అర్థం చేసుకో. అసత్యంతో సాధించిన విజయం కంటే కూడా సత్యంతో సాధించిన పరాజయమే మేలు తల్లి. సత్యం వైపు నువ్వు ఉంటే ఒంటరిగా మహావృక్షంలాగా నిలబడాలి, సిద్ధంగా ఉండాలి. ఒకవేళ పడిపోవలసి వస్తే మళ్ళీ మొలకెత్తడానికి విత్తనంగా మారాలి. అంతేకాని ఇక నా జీవితం ఇంతే, నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని డీలా పడిపోకూడదు. మూర్ఖులు సుఖం ఎక్కడో ఉందని ఎదురుచూస్తూ ఉంటారు, కానీ వివేకవంతులు తమ దగ్గర ఉన్న దాంతోనే ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అదే వివేకవంతులు చేసే లక్షణం. ఎప్పుడూ కూడాను నువ్వు నా వైపు సంపూర్ణ హృదయముతో చూడు తల్లి, నేను నీ వైపు అట్లాగే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను గొప్పతనమును గ్రహించెదరో వారు ధన్యులు బిడ్డ.
బాబా నిరసించిన వ్యర్థ ఆచారాలలో ఉపవాసం అనేది ఒకటి. ఉపవాసము అని అంటే కనుక బాబాగారు మనస్సును వ్యర్థమైన విషయాలతో నింపక ఖాళీగా ఉంచుకొని అందులో మన ఉపాసన దైవాన్ని ప్రతిష్ఠించుకొని ఆయనకు అంతరంగంలో దగ్గరవడం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారు ఉపవాసం పదానికి ఈ విధంగా చెప్తున్నారు. ఉపవాసం అనే పదానికి అర్థం ఉప అంటే దగ్గరగా లేదా సమీపంలో, వాసము అంటే మనము ఉండటం, ఇష్టదైవానికి దగ్గరగా ఉండటం అని అర్థం. కానీ ఆ అసలైన అర్థం పోయి ఈ ఉపవాసం అంటే నిరాహారంగా ఉండటంగా మారిపోయింది. ప్రతి ఒక్కరూ కూడాను ఉపవాసాన్ని ఈ విధంగా చేయాలి. ఓం సాయిరామ్. తల్లి, ఎప్పుడు వేదాన్ని అనుసరించి స్వధర్మాన్ని పాటించు తల్లి. కోరికలతో కాక ఫలితాల మీదకి ఆసక్తి లేకుండా కర్మలు చేయవద్దు. ఆత్మజ్ఞానాన్ని పొందు. సంపద కంటే జ్ఞానం చాలా ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను నువ్వు రక్షించాల్సి వస్తుంది కాబట్టి జ్ఞానం నిన్ను రక్షిస్తుంది. ఈ రెండింటికి చాలా పెద్ద తేడా ఉంది తల్లి. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగిసిపడకూడదు, ఏమీ లేవని అధైర్యపడకూడదు కూడాను, ఎవ్వరూ లేరని బాధపడకూడదు, మరి ఎవరో ఉన్నారని కూడా గర్వపడకూడదు. సుఖాలకి పొంగిపోకూడదు, దుఃఖాలకి బాధపడిపోకూడదు. వీటన్నింటినీ కూడా ఆ పరమాత్మ చెప్పే సమాధానం ఒక్కటే, ఏది శాశ్వతం కాదు తల్లి. నీ జీవితంలో రానున్న అదృష్టాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉండు. ఈ సాయి నీకు ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాడు తల్లి. చీకటి తర్వాత వెలుతురు ఎలాగో ఆనందాన్ని ఇచ్చేట్టుగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. నువ్వు అంతటి అదృష్టాన్ని పొందగలుగుతున్నావు. నీకోసమే నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తున్నావు. ఒక్కొక్క కోరికని జయిస్తూ విజయాలని చేరటం 1000 కోరికలు తీర్చుకున్నా లభించదు కదా. నీ కష్టమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. తొలి శ్వాస తీసుకొని ఏడుస్తావు, తుది శ్వాస విడుస్తూ ఏడిపిస్తావు. రెండు ఏడుపుల మధ్య నవ్వుతూ నవ్వించే కాలమే ఈ జీవితం. జీవిత బాటలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే నువ్వు భరించాల్సిందే. కర్మానుసారంగా కొంతమంది ఎన్నో ఎన్నో బాధల్ని కష్టాలను పడుతూ ఉంటారో ఆ దేవుడు కూడా పూర్తిగా తొలగించలేడు. ఎందుకంటే కర్మఫలాన్ని ఎవ్వరు అనుభవించాల్సింది వారు అనుభవించవలసిందే.
శక్తిని ప్రసాదించమని నువ్వు కోరుకోవాలి. జీవితం మనకు చాలా అనుకూలంగానే ఉంటుంది. దానికి కావాల్సింది కేవలం మన అంగీకారమే. అంగీకరిస్తేనే కదా నీకు అంతా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మెదడుని తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే లోకం మీకు అడుగడుగునా పరీక్ష పెట్టాలని చూస్తూ ఉంటుంది. బయట నుండి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మీ కుటుంబం మీకు ప్రేమను పంచాలని ఎదురు చూస్తూ ఉంటుంది. మన కోసం ఎదురు చూసే వారికి బాధ కలిగించకూడదు. మనకంటూ ఎవరైనా ఉన్నారు అంటే అది మన తల్లిదండ్రులై ఉండాలి, లేదా మనకు బంధంగా తోడుగా ఉంటే భర్త అయినా ఉండాలి, లేదా భార్య అయినా ఉండాలి. అలాంటి ప్రేమ పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. అలాంటి వారిని ఎప్పటికీ దూరం చేసుకోకూడదు. నీ మాటలతో బాధ పెట్టద్దు. నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటల్ని మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం అనేది చెబుతుంది. నీకు ఉండవలసింది ఓపిక, సహనం. ఈ రెండూ ఉంటే దేన్నైనా నువ్వు నెగ్గుకోగలుగుతావు. తల్లి, చెట్టు ఎంత గట్టిగా ఉన్న కాలాన్ని బట్టి ఆకులు, పువ్వులు, పళ్ళు వస్తూనే ఉంటాయి, రాలిపోతూనే ఉంటాయి. అలాగే నువ్వు ఎంత నీతిగా బ్రతికినా మరొకరి దగ్గర మనం అంతకంటే ఘోరంగా కూడా జీవితాంతం బాధపడేలాగా మోసపోవచ్చు. అందుకే పెద్దలు అంటారు, తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అని. మన పెద్దలు ఊరికే అనలేదు. ఒకరిని మోసం చేసే దుర్బుద్ధి మాత్రం ఎప్పటికీ ఉంచుకోకూడదు. నువ్వు ఆనందంగా ఉండాలి అన్నా, జీవితంలో మంచి స్థాయిలో బ్రతకాలి అన్నా కూడా ఈ సాయి చెప్పినట్లుగానే నడుచుకో. డబ్బు చెబుతుంది అందరినీ మరిచి నన్ను సంపాదించని సమయం చెబుతుంది అన్నింటినీ మరిచి నన్ను అనుసరించు అని. భవిష్యత్తు చెబుతుంది అన్నింటినీ మరిచి నా కోసం శ్రమించు అని. కానీ దైవం చెబుతుంది అందరికీ మంచి చేస్తూ ఉండు, నీకేం కావాలో నేను చూసుకుంటాను అని. మరి ఈ గురువు అందిస్తున్న బోధన కూడా అదే. జీవిత సారాంశం అర్థం చేసుకో. ఈ సాయి చెప్పింది అర్థం చేసుకుని జీవితంలో ముందుకు వెళ్ళు. నిన్ను ఉన్నత స్థాయిలో నేను నిలబెడతాను అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఈ చక్కటి సందేశాన్ని అయితే అందించారు. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. రేపటి సాయి వాక్కులో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.